Revanth Reddy గెలవరంటారా మరి ఇప్పుడున్న పరిస్థితులు?
ఇప్పుడు వచ్చే జిహెచ్ఎంసీలో తెలిసిపోతుంది కదండి, వచ్చే జిహెచ్ఎంసీలో తెలిసిపోతుంది ప్రజలందరూ.
ఉమ్. వస్తుందా జిహెచ్ఎంసీ మీకు వస్తుందా? బీఆర్ఎస్ గెలుస్తారా?
మాకే వస్తుందండి, ఎందుకు రాదు మాకు? మాకు వన్ వేగా మాకే వస్తుంది. ఎందుకంటే ప్రజలు మొన్న మీరు చూసిర్రు సర్పంచ్ వాళ్ళది సిక్స్టీ పర్సెంట్ ఉంటే మాది ఫార్టీ పర్సెంట్ వచ్చింది. ఆల్రెడీ మేము వచ్చేసినాము. బీజేపీ ఎక్కడుంది?
ఉమ్.
ఆడేమైనా ఉందా? టెన్ పర్సెంట్ కదా, వన్ పర్సెంట్ కూడా లేదు ఆడ.
ఉమ్.
కాబట్టి మేము ఆల్రెడీ
ఇప్పుడు కాంగ్రెస్ సిక్స్టీ పర్సెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, కార్పొరేషన్లో మేమే గెలవబోతున్నాం మళ్ళీ అంటున్నారు వాళ్ళు.
అదే అది మేము చెప్పేది ఏమంటారు, హైదరాబాద్ అందరు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు రెండు మారినా ఎన్ని మారినా అండి ప్రజలు వాళ్ళు మారినా కానీ ప్రజలు ఏమన్నారండి?
రెండు మారినాయి కదా మీ. ఇప్పుడు మరి పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు.
అంతెందుకు ఇక్కడ మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఈయన దానం నాగేందర్ మారినప్పుడు ప్రజలు ఏమన్నారండి? మేము నీ కోటేయాలి, KCR గారు కోటేసినాము, మీ
మారినా అని చెప్పట్లేదు ఆయన, మారినా అని చెప్పట్లేదు కదా అప్పుడు ఆయన.
ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎంపీ టికెట్ తీసుకున్నాడు, అన్నీ తీసుకున్నాక మారలేదంటే ఏందన్నట్టండి. అది ప్రజలందరూ ఇగో ఇప్పుడు ఈ పది మంది దున్నపోతులకు నేను ఏం చెప్తున్నానంటే, మరి దున్నపోతులే
దున్నపోతులు వాళ్ళు అంటే మీ పార్టీలో గెలిచిర్రు కదా, మీరే టికెట్ ఇచ్చారు వాళ్ళకి.
అంటే మేము పార్టీలో గెలిచి ఇప్పుడు ఒక పార్టీలోకించి కార్పొరేటర్లు పోయినా కానీ మేము ఈ పార్టీలోనే మేము ఉన్నాం. మమ్మల్ని రమ్మన్నారు, అయినా మేము పోలేము. ఎందుకంటే ఫస్ట్ ఒక పార్టీ మమ్మల్ని మాకు గెలిచి కండవేసి గెలుచుకొని మాకు ఒక పదవి హోదా ఇచ్చినప్పుడు మేము ఆ పార్టీని నమ్మినాము, ఆ పార్టీతోటి ఉన్నాము.
ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా మేము బీఆర్ఎస్ లోనే ఉన్నామంటున్నారు వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళైతే, వాళ్ళు సిగ్గుశరం ఉన్నోళ్ళైతే మొన్న అసెంబ్లీలో వచ్చి కూర్చోవాలి కదా, మరి బీఆర్ఎస్ సైడ్ కూర్చోవాలి కదా, ఏమన్నా మాట్లాడాలి కదా.
ఉమ్. ఉమ్.
మరి అంతగానం దానం నాగేందర్ ఎగురుతున్నారు, Revanth Reddy ఎవరన్నా రేవంత్ రెడ్డిని అంతగానం పొగుడుతున్నాడు కదా, మరి అక్కడ కూర్చొని పక్కకు కూర్చొని మరి మారినోడైతే ఇక్కడ వచ్చి కూర్చోవాలి కదా.
ఉమ్.
అదే భవన్కి వచ్చి తెలంగాణ భవన్కి అయితే ఎవరికి అడ్డు లేదు కదా.
ఉమ్.
వాళ్ళు ప్రజాభవన్ అని అడ్డు గేట్లు పెట్టినట్టు మాదేం తెలంగాణ భవన్లు అడ్డు గేట్లు పెట్టలేము కదా.
ఉమ్.
కాబట్టి మేము ఆడ ఏం చేసినాము, మేము ఆడ ఎవరికి అడ్డు లేము కాబట్టి నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు మంచి మొగను అయితే నువ్వు పెట్టాడా.
ఉమ్.
నేను చెప్తున్నా ప పది మందికి చెప్తున్నా అండి, ఒక్కోరు కాదు పది మంది మొగోళ్ళు అయితే సీఎం నెత్తురు ఉన్నోళ్ళు అయితే ఆడ ప్రెస్ మీట్ పెట్టాలి తెలంగాణ భవన్కి వచ్చి, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామంటే.
ఉమ్. ఉమ్.
లేకపోతే నోరు మూసుకొని రీజన్ ఇచ్చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అవగాహన లేదు గెలుస్తామో గెలవమో అని, అందుకోసం మీకు లేదు కాబట్టికే ఈరోజు మీరు
ఉప ఎన్నికలు వస్తాయా మరి? ఎట్లా పది పది స్థానాలు
వస్తాయి, ఎందుకు రావండి? ఆల్రెడీ కోర్టు ఆర్డర్స్ ఇచ్చేసింది కాబట్టి వస్తాయి. అవి తొందరలో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ ఎంపీటీసీ జెడ్పీటీసీ అయిపోయినాక కంపల్సరీ వస్తాయి.
ఉన్న ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మరి ఎట్లా మరి ఎట్లా ఉండబోతుంది మరి?
అంటే ఉప ఎన్నిక వస్తే ఒక
ఆల్రెడీ మీ పార్టీ టికెట్ ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా బీఆర్ఎస్
వాళ్ళకి టికెట్ ఇస్తారండి? నేను ఒక్కటి అడుగుతున్నా చెప్పండి పవన్ గారు, వాళ్ళకి టికెట్ ఇస్తారా?
కాంగ్రెస్లోనా కాంగ్రెస్లోనా
కాంగ్రెస్లో టికెట్ ఇస్తారా? వాళ్ళు ఇచ్చేటోళ్ళు అయితే రీజన్ చెప్పి రీజన్ చేయాలి కదండి. వాళ్ళకి టికెట్ ఇచ్చి నవీన్ యాదవ్ గెలిచిండు కదా, మనం దొంగలతోటి మనం కూడా దొంగలతోటి గెలుస్తామని తెలిసి అవగాహన ఉంటే వాళ్ళకి ఇట్లా దమ్ము ఉంటే రీజన్ ఇవ్వమనండి.
వాళ్ళకి టికెట్ ఇస్తారా ఇయ్యరా వాళ్ళకే తెలియదు.
ఇప్పుడు కడియం శ్రీహరి లాంటి వాళ్ళే నేను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నా, నేను పార్టీ మారలేదని చెప్తా ఉన్నాడు కదా. ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు?
నేను అందుకోసమే అంటున్నా అండి, వాడు ఏవైతే అన్నారో వాళ్ళు వాళ్ళు పార్టీలకు వచ్చి మరి మాట్లాడాలి కదా, మీడియా ముందు తెలంగాణ భవన్కి వచ్చి మాట్లాడాలి కదా. మరి మొన్న కేటీఆర్ గారిని ఎందుకు తిట్టారు? అహంకారమా? నీకు టికెట్ ఇచ్చి గెలిపించే అహంకారమా? మా గె మా కండ వేసుకొని గెలిచినవురా నువ్వు, మా కండ వేసుకొని గెలిచినావు, మాకు కేటీఆర్ అనేది తిట్టుడు. ఇంకొకడు ఉంటాడు ఆడు మల్కాజ్గిరిలో బేబీ కటింగ్ వాడు, వాడేం చేస్తాడు? మా పార్టీలు ఉన్నప్పుడు కాళ్ళు మొక్కుతాడు, మా పార్టీలు ఉన్నప్పుడు అన్ని నగరేషన్ చేసిండు వాడు. ఈరోజు వాడేమంటాడంటే మా కేటీఆర్ గారిని తిడతారు. అసలు ఏంది వీళ్ళ వీళ్ళ ఇక పేర్లు అంటే మీకు ఇంత క్లియర్గా చెప్పినా కదండి.
ఎవరు మైనంపల్లా?
అసలు ఎవడైనా సరే ఎవడైనా సరే వేరే పార్టీలకు పోయేటప్పుడు సిగ్గుశేరం అన్నోడైతే మేము ఈ కటవ కండ వేసుకొని గెలిచినాం, వాళ్ళ దగ్గర ఉండే చేసినాం, అయితే ఆ పార్టీలో ఆ కండవలు వేసి గెలుచుకొని మేము వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ నా మాటలు అనడం తప్పని తెలుసుకోవాలి.
ఏ మల్కాజ్గిరి అంటే ఆయనే కదా.
అరే ఊరే అరే ఎవరిని అంటున్నాడు, అరే అని వాడు అంటాడు, ఆడు ఎవడు అననికి అని బతికెంత వాడెంత అని కేటీఆర్ అన్న కాలుకున్న విలువ ఉందా వానికి? వాడు ఏమో ఏది మాట్లాడుతాడు మాట్లాడతాడు, అని కొడుకు ఇంకెక్కువ ఎగురుతుండే ఒక్కసారి గెలిచి.